Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాకు అక్కడి ప్రభుత్వం మరణశిక్ష విధించింది. ఈ విషయం అందరికీ తెలిసిందే కదా. ఈ మరణశిక్ష మీద బంగ్లాదేశ్ నుంచి ఏమంటారు వెలేసి ఆమెను నిషేధించింది కదా. చాలా చాలా షాకింగ్ కామెంట్స్ చేస్తూ ఉంటుంది. ఆమె పేరు చెప్తే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ప్రఖ్యాత రచయిత్రి తస్లీమా నస్రీన్ ఈవిడ ఘాటుగా స్పందించారు. హసీనాను నేరస్తురాలుగా పరిగణిస్తున్నప్పుడు ప్రస్తుత ప్రధాన సలహాదారు Muhammad Yunus ఆయన జిహాదీ శక్తులను ఎందుకు వదిలేశారని ఆమె సూటిగా ప్రశ్నించింది. ఈ మేరకు ఆమె ఎక్స్ అంటే ట్విట్టర్ వేదికగా తన అభిప్రాయాల్ని పంచుకున్నారు. గత ఏడాది జరిగిన విద్యార్థి ఉద్యమంలో హింసను ప్రేరేపించటం, నిరసనాకారులను చంపాలని ఆదేశించటం వంటి మానవతా వ్యతిరేక నేరాలకు పాల్పడ్డారన్న ఆరోపణలతో అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ అంటే ఐసిటి సోమవారం షేక్ హసీనాకు మరణశిక్ష విధించింది. ఇక ఇదే కేసులో మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కు కూడా మరణశిక్ష పడ్డది. అప్రూవర్ గా మారిపోయిందని మాజీ ఐజీపీకి 5 ఏళ్లు జైలు శిక్ష వేసింది. ఇదంతా చూసి తస్లీమా ఏమందంటే, విధ్వంసానికి పాల్పడిన వారిపై కాల్పులు జరపమని గత జులైలో ఆదేశించినందుకు హసీనాను నేరస్తురాలుగా చూస్తే సరే చూసిండ్రు, మరి ఇప్పుడు అదే పని చేస్తోంది కదా యూనస్ ప్రభుత్వం కూడా. మరి ఏమంటారు, హసీనాకు మరణశిక్ష చేస్తున్నప్పుడు ఇప్పుడు సేమ్ యాజ్ it is అదే పని చేస్తున్న యూనస్ తనను తాను ఎందుకు నేరస్తుడిగా పిలుచుకోవట్లేదు? ఆ శిక్ష తనకు తాను ఎందుకు వేసుకోవట్లేదు? బంగ్లాదేశంలో న్యాయం పేరుతో ఈ ప్రహసనం ఎప్పుడు ముగుస్తుంది అని ఎక్స్లో ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్గా మారింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channels. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.